అంటే ఇష్టం. కాకపోతే నాకు అంత నాలెడ్జ్ తెలుగు మీద అంత పట్టు ఏమి లేదు. అయితే ఇంతకుముందు 2 పద్యాలు రాశాను నేను, బాపిరాజు గారి నవల పరిచయం మీద దాని మీద, ఇంకో దాని మీద. నాకేంటంటే మొన్న అమెరికా వెళ్ళినప్పుడు డాక్టర్ అక్కిరాజు రామకృష్ణారావు గారు, ఆయన తెలుగు సాహిత్యం మీద డాక్టరేట్ చేశారు. ప్లస్ సుందర రామకృష్ణ గారు, ఆయన పరిచయం అయ్యారు. పరిచయం అయినప్పుడు ఏం చేస్తారంటే, రెండు పద్యాలు రాద్దాం అనుకుంటున్నానండి, నేను అమెరికాలో 2 నెలలు ఉంటాను కదా, ఊరికే బోర్ కొట్టకుండా ఒక శతకం రాద్దాము నా జీవిత అనుభవాల మీద, నా బంధుమిత్రుల మీద అని అనుకున్నాను. అనుకుని ఇలా అంటే ఏమంటే ఒక 2 పద్యాలు ఇంతకుముందు రాశానండి అంటే ఈ పద్యాలు చూపించాను. చూపిస్తే ఆయన చూసి, మీ గణ విభజన భావం బాగుంది కానీ యతిమైత్రి లేదండి అన్నారు. నాకు యతిమైత్రి మీద అంతకుముందు ఆ సరైన అవగాహన లేక ఆ తప్పు జరిగింది. ఇప్పుడు దాన్ని కరెక్ట్ చేసుకుని నా ప్రేమ వ్యవహారం, నా పెళ్లి వ్యవహారం మీద ఒక చిన్న తేటగీతి పద్యాలు 6 రాశాను. అంటే ఇంత 80 దాకా రాశాను మొత్తం జీవితంలో. దీనికి సంబంధించి ఒక 6 పద్యాలు మీకు వినిపిస్తాను. రాముని గొలవగా నేను రామ మందిరముకు ఓవ కంటబడెనో రమణి నాకు చూపు తిప్పగలేనిదా చుక్క మరులు గొలిపెడి పొడవాటి కురుల కోమలాంగి. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నట్టుగా అమ్మాయిని ప్రేమించేశాను. తర్వాత మదిని దోచిన అందాల మగువజూడ పిచ్చివాడనై తిరిగితా పిల్ల కొరకు పెరిగే ఏకపక్షముగను ప్రేమ నాలో పెళ్లి ఆడెడు కోరిక పెద్దదాయే. మనసు మనువాడనెంచిన మగువతోటి కోర్కె తెలిపి అనుమతిని కోరదలచి దారి కాచి పలకరించదరికి చేరి విన్నవించితి విషయము వివరముగను. అంతా చెప్పిన తర్వాత అమ్మాయి, కులము గోత్రములన్నీయు కుదిరే కలదు స్వంత సంపాదన మరియు సొంత ఇల్లు ఏమి ఉన్నను కారణమేమో గాని కాదని తిరస్కరించే ఆకాంత నన్ను. ఆ ఎరా అది అయిపోయిందండి. పెళ్లి చేసుకోవాలంటే మా బావగారు నాకేంటంటే ఒక టీచర్ని పెళ్లి చేసుకుంటే పిల్లల్ని బాగా చదివిస్తుంది, మంచిగా వృద్ధిలోకి వస్తారని నాకు ఆలోచన ఉండేది. సో అప్పుడు మా పెద్ద బావగారు ఏం చేస్తారంటే భానుమతి సంబంధం తీసుకొచ్చి ఆవిడ ప్రిన్సిపల్గా పనిచేస్తుందిరా స్కూల్లో అన్నారు. ఓ టీచరే అనుకుంటే ప్రిన్సిపలే వస్తుంది కదా అని సంతోషపడ్డాను.
పాఠములు చెప్పు చురుకైన పంతులమ్మ చక్కగా పిల్లల చదివించగలదనుచు ప్రిన్సిపల్ అన నమ్మితి పిచ్చిగాను భార్యగా చేసుకొంటిని భానుమతిని. తీరా చూస్తే ఆవిడ స్కూల్లో ఫీజు కలెక్షన్ చేసేటటువంటి పని చేసేదంట. సరే, అయిపోయింది. ఆ భానుమతి గురించి కూడా చెప్పాలి కదా మరి. మరి చెడుగా చెప్తే కాదు, మంచి చెప్పాలి. మగని మనసెరిగి మంచిగా మసలు నట్టి భానుమతి చేగొనెను ఇంటి భారమంత. అత్తగారిని ఆడపడచులని ఆదరించి కలివిడిగా అందరిని ఆకట్టుకొనియే.